Hello friends, welcome to our channel. Pakodi అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందులోనూ కొంచెం చినుకులు పడి వర్షం పడిందంటే చాలు, మన నోటికి రుచిగా ఏదైనా తినాలి అనిపిస్తుంది. అందులో మొదటగా ఉండేది మిరపకాయ బజ్జీ, తర్వాత ఈ pakodi. సో పకోడీని గట్టిగా చేసుకోవటం ఎలాగా? చాలామంది పిల్లలు ఇంట్లో కంప్లైంట్ చేస్తారు, బయట హోటల్స్లో Gatti pakodi ఉంటుంది, ఇంట్లో చేస్తే మెత్తగా వస్తుంది, అలా కాదు మాకు గట్టిగానే కావాలి అని. సో గట్టి పకోడీని ఎలా కలుపుకోవాలి, ఎలా ఫ్రై చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా కొంచెం శనగపిండిని, దాంట్లో కార్న్ఫ్లోరు, కార్న్ఫ్లోర్ మీ దగ్గర లేకపోతే బియ్య పిండి అయినా వేసుకోవచ్చు. సన్నగా తరిగిన ఉల్లిపాయలు, వీటన్నిటిని మిక్స్ చేసుకోండి. ఉల్లిపాయలు ఎంత ఎక్కువగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు లేకపోతే కొన్ని చోట్ల క్యాబేజీ కూడా వాడుకోవచ్చు. క్యాబేజీని చాలా సన్నగా ఉల్లిపాయలాగా తరుక్కుని ఇందులో కలుపుకుంటే బాగుంటుంది. సో ఈ మిక్చర్ని ఎలా కలపాలనేది ఇక్కడ పెద్ద విషయం. మనం మామూలు పకోడీలో వెంటనే నీళ్లు పోసేసి పిండి వేసి కలిపేస్తాం. అలా కాకుండా దీంట్లో వాటర్ పోసేటప్పుడు స్పూన్తో పోయండి. స్పూన్తో చాలా తక్కువ వాటర్ పోసి చాలా గట్టిగా కలుపుతూ ఉండాలి. అప్పుడు మాత్రమే ఇది చాలా గట్టిగా వస్తుంది. పిండి ఎంత గట్టిగా ఉంటే pakodi అంత గట్టిగా వస్తుంది. సో మేము ఎలా అయితే ముందుగా కలిపిన పిండిని మీకు చూపించామో అంతకంటే ఇంకా గట్టిగా కూడా కలుపుకోవచ్చు. మేము కలిపితే అలా వచ్చింది. సో ఇలా గట్టిగా కలిపిన పిండిని కొంచెం కడాయి పెట్టి ఆయిల్ బాగా వేడెక్కాక కొంచెం టెస్ట్ చేసి కాలుతుందో లేదో చూడండి. మేము ఇక్కడ శనగ నూనె వేసేసరికి అలా పొంగిందండి. మామూలుగా అయితే మీరు వేరే వేరే నూనె ఏదైనా వేసుకుని ఉంటే అలా పొంగదు.
సో ఇలాగా దోరగా నుంచి కొంచెం గోధుమ రంగు వచ్చే వరకు డీప్ ఫ్రై అయ్యాక దాన్ని తీసుకొని కొంచెం ఆయిల్, ఎక్సెస్ ఆయిల్ తీసేయడానికి ఒక టిష్యూ పేపర్ ఉంటే వేసుకోండి, లేదంటే అలానే తినే వాళ్ళు ఎవరైనా ఉంటే అలా తినేయచ్చు. చూశారు కదా, ఇలాగ చాలా క్రిస్పీగా గట్టిగా వచ్చిన పకోడీని మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.